సాధిస్తాం, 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 mrps
ABCD సాధిస్తాం, ABCD సాధిస్తాం. జిందాబాద్.
madiga ఐక్యత madiga ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
vangapalli srinivas గారి నాయకత్వం నాయకత్వం mrps.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జిందాబాద్.
జోహార్ madiga అమర వీరులకు, జోహార్ madiga అమర వీరులకు.
జోహార్, జోహార్. జోహార్, జోహార్.
అమలు చేయాలి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వర్గీకరణ.
అమలు చేయాలి, అమలు చేయాలి.
పద్మశ్రీ అవార్డును ప్రకటించినందుకు ధన్యవాదాలు. మేము స్వాగతిస్తున్నాం, హర్షిస్తున్నాం. అట్లాగే ఈ నెల 7న జరిగే 1000 గొంతులు లక్ష డప్పుల కార్యక్రమానికి మేము mrps టిఎస్ తరపు నుంచి సంపూర్ణంగా కూడా మద్దతు తెలుపుతున్నాం. అట్లాగే ఈ నెల 6న తలపెట్టిన దీక్షను మేము దాన్ని విరమించుకుంటున్నాం. గౌరవులు పెద్దనేరు సీనియర్ నాయకులు మోత్కుపల్లి నరసింహులు గారు, అట్లాగే manda krishna madiga గారు కూడా మాకు ఫోన్ చేయడం జరిగింది. మా దారులు వేరైనా లక్ష్యం ఒకటే కాబట్టి అందుకోసమే మేము ఏదైతే ఈ నెల 6న దీక్ష పెట్టినో దాన్ని విరమించుకుంటున్నామని కూడా చెప్పడం చెప్తున్నాం. అందుకోసమే మేము మద్దతు చేయడం కూడా జరుగుతుంది. ఈ 30 సంవత్సరాల సుదీర్ఘ ఉద్యమం సమయంలో ఏ రాజకీయ పార్టీలు కూడా మాదిగలను ఓటు బ్యాంక్ అనే చూసినాయి తప్ప వర్గీకరణ అమలు చేయలేదని మేము స్పష్టం చేస్తున్నాం. 2004 నుంచి 14 వరకు 10 సంవత్సరంలో అధికారంలో ఉన్న యూపీఏ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వర్గీకరణ చేస్తా చేస్తాని చేయకుండా మాదిగలను నట్టేట ముంచిన చరిత్ర మన కళ్ళ ముంగట అవపడుతుంది. తర్వాత బీజేపీ ప్రభుత్వం 2014లో అధికారంలోకి వచ్చిన ఎమ్మటే మేము 100 రోజులలో మేము అధికారంకి వచ్చిన 100 రోజులలో వర్గీకరణ చేస్తానని హామీ చేయడం జరిగింది. 100 రోజులు కాదు, 5 సంవత్సరాలు గడిచిపోయి మళ్ళీ రెండోసారి అధికారంలోకి వచ్చిన మోడీ కూడా వర్గీకరణ పార్లమెంట్లో చట్టం చేయలేదని ఈ సందర్భం గుర్తు చేస్తున్నాం. చూడండి, వాళ్ళకు అవసరమైన సమస్యలు ఏమన్నా నోట్ల రద్దు కావచ్చు, 370 ఆర్టికల్ కావచ్చు, జమ్మూ కాశ్మీర్ లాంటి సమస్య కావచ్చు, రామ మందిర నిర్మాణం లాంటి సమస్యలు కావచ్చు, ఎన్నో సమస్యలను వాళ్ళు పరిష్కరించుకున్నారు. అన్నదమ్ముల మధ్య చిన్న ఉన్న సమస్యను వాళ్ళు పరిష్కరించలేదు. అంటే ఈ ప్రభుత్వాలు మాదిగలను ఓటు బ్యాంకే చూసిన అనేది మాకు స్పష్టంగా కనబడుతుంది. అందుకోసమే సుప్రీంకోర్టు ఈ 30 ఏళ్ల సుదీర్ఘ ఉద్యమం, mrps ఉద్యమము ఒక వర్గీకరణ కోసము ఎంతోమంది అమరులైనారు. పొన్నాల సురేందర్ మాదిగ, బాగ్ యాదయ్య, ఇట్లా 14 మంది ఈ జాతి బిడ్డలు బలైనారు. అంటే తెలంగాణ ఉద్యమం ఎంతైతే న్యాయమైందో వర్గీకరణ ఉద్యమం కూడా అంతే న్యాయమైంది అనేది కూడా చాలా సందర్భాలు అందరు రాజకీయ నాయకులు మాట్లాడడం జరిగింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకునే ఒక విధంగా చెప్పాలంటే దండోర ఉద్యమం స్ఫూర్తి, తెలంగాణ ఉద్యమానికి స్ఫూర్తి కూడా దండోర ఉద్యమం అనేది కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. దీన్ని ఏ పార్టీలో మేము చేసిన అననీకి ఆస్కారం లేదు. ఈ క్రెడిట్ అంతా సుప్రీంకోర్టుకే దక్కదు తప్ప ఏ రాజకీయ పార్టీకి దక్కదని కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. ఇవన్నీ గుర్తించి తెలంగాణ ఉద్యమం నుంచి మొదలు పెట్టుకుంటే మాదిగలు 30 ఏళ్ళ ఎంతో మంది 14-15 మంది చనిపోయిన చరిత్ర ఉంది. అసెంబ్లీ తెలంగాణ పోరాటం ఎంత అయితే న్యాయమైంది అన్నప్పుడు వర్గీకరణ విషయంలో కూడా అసెంబ్లీ ఎక్కిందంటే కూడా నేను కూడా అసెంబ్లీ ఎక్కడ జరిగింది, అది vangapalli srinivas ముందే ఉన్నాయని కూడా ఈ సందర్భం గుర్తు చేస్తున్నా. ఏ వర్గీకరణ విషయంలో ఇట్లాంటి సమయంలో ఎంతో మంది కృపాకర్ నుంచి మొదలు పెట్టుకుంటే, దేవన్న నుంచి మొదలు పెట్టుకుంటే చాలా మంది ఈ ఉద్యమంలో పోరాడిన చరిత్ర ఉంది. కాబట్టి ఈ ఉద్యమం ఫలితం, ఈ ఉద్యమం క్రెడిట్ madiga జాతికి దక్కుతుందని కూడా మేము భావిస్తున్నాము. అందుకోసమే మా దారులు వేరైనా గమ్యం ఒకటే కాబట్టి madiga రిజర్వేషన్ పోరాట సమితి లక్ష్యం ఏబిసిడీల వర్గీకరణ జరగాలని ఖచ్చితంగా మేము ఆనాటి నుండి ఈనాడు వరకు కూడా ఎన్నో కేసుల పాలు, రాస్తారోకులు, ధర్నాలు చాలా సందర్భాలు వేసినాం. కాబట్టి మేము 7న జరగబోయే 1,00,000 డప్పులు వేల గొంతులకు మేము మద్దతు ఇవ్వడం జరుగుతుంది. ఆ 1,00,000 డప్పుల్లో మా డప్పు ఉంటుంది, 1000 గొంతుల్లో మా గొంతు ఉంటుంది. అందుకోసమే madiga జాతికి కూడా మేము పిలుపునిస్తున్నాం. 7న జరగబోయే 1,00,000 డప్పుల కార్యక్రమానికి, 1000 గొంతుల కార్యక్రమానికి అందరూ మాదిగలు పాల్గొనాలని కూడా ఈ సందర్భం గుర్తు చేస్తున్నాం. అట్లాగే తెలంగాణలో ఉమ్మడి రాష్ట్రంలో ఏదైతే వర్గీకరణ జరిగిందో 2000 సంవత్సరం నుంచి 4 వరకు జరిగిన వర్గీకరణ మళ్ళీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడినాక జరిగితే మాదిగలకు అన్యాయం జరిగే ప్రమాదం ఉంది. అందుకోసమే రేవంత్ రెడ్డి గారికి మేము డిమాండ్ చేస్తున్నాం, నిజంగా వర్గీకరణ జరగాలని ఖచ్చితంగా నీకు చిత్తశుద్ధి ఉంటే మాదిగలకు 10% రిజర్వేషన్ పెంచాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే సింగిల్ క్యాస్ట్ గా లార్జెస్ట్ గా మాదిగలే ఈ రాష్ట్రంలో ఎక్కువ ఉందని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాము. ఎందుకంటే madiga ఉపకులాలు ఇప్పటి వరకు ఎలాంటి ఫలితాలు అనుభవించలే. మొట్టమొదటి ప్రాధాన్యత కూడా మా డక్కలి, మా చిందు, మా మాస్టి, మా బేడే బుడగ జంగల్ అన్నలను ముందుగా గుర్తించాలని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పటి వరకు వర్గీకరణ అనగానే అటు మాలలు ఇటు మాదిగలే డెవలప్ అయిన చరిత్ర ఉంది. నా ఉపకులాలు వర్గీకరణ అంటే అందరికి సమాన హక్కులు, సమాన న్యాయం జరగాలనే కదా ఈ పోరాటం. మరి అట్లాంటప్పుడు ఇప్పటి వరకు కూడా నా డక్కలన్నా, నా చిందన్నా, నా మాస్టర్ అన్నా, నా బేడే బుడగ జంగల్ లాంటి వాళ్ళకు ఎట్లాంటి అవకాశాలు లేదు. అది రాజకీయం కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, మొదటి ప్రాధాన్యత మా ఉపకులాలకు దక్కాలని కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం.